హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ లోకల్ బాయ్ గంగపుత్రుడు. అందరూ ఎలాగున్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే పండుగ చెరువు పడతాకి వచ్చాము. చూసారు, చెరువు అయితే ఎంత లేదు, 3 కొంచెం ఉంది. ఓనర్ అయితే టన్ను ఇస్తున్నారు సరుకు. ఇప్పుడు ఎంత వస్తుంది ఏంటని మొత్తం చూపిస్తాను మీకు. మన ఛానల్ ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొంచెం షేర్ చేయండి. చూసి వాళ్ళు అయితే చాపేసాం మొత్తం అనండి. లాక్కొచ్చేస్తున్నాం మొత్తం అంతా. వీడియో కలకత్తాకి ఎక్స్పోర్ట్ చేస్తామండి. అది ఎలా చేస్తాం, ప్యాకింగ్ ఏంటి మొత్తం మీకు చూపిస్తాను. బండి అయితే వచ్చేసింది, ఐస్ బండి. ఆ ప్యాకింగ్ ఎలా చేస్తామో, కలకత్తా పంపుతాయి ఎలా పంపుతాము ఏంటో మొత్తం చూపిస్తాను మీకు. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా స్కిప్ చేస్తే మంచిగా కంటెంట్ మిస్ అవుతుంటారు. చూసాక లోన్ చేపలు ఎలా దాటుతున్నాయి, అవి తుల్లులు అంటారు దాటియ్యి. పండుగ సాధన దాటదు. చాలా మంది అడుగుతున్నారు అన్న ఫీడ్ ఎలా ఇస్తారు, ఏమి ఇస్తారు ఫీడ్ అంటున్నారు. గొరకలు ఉంటాయి కదా, రాటి గొరకలు, చెండ గొరకలు ఉంటాయి కదండి, అవి వేస్తారు ఫీడ్ కింద. సంవత్సరం ఏ పని ఏంటంటే దరిగైతే వచ్చింది పొట్టు కంపలేస్తారు. ఎందుకంటే కంపలు ఉంటాయి మొత్తం సరుకు అంతానే. అది కంపలేసి ఇప్పుడు తప్పేస్తారు, కంపలు అంటే తీస్తారు లోన్ నుండి. పండుగ రేట్ అయితే మొత్తం తగ్గిపోయింది, అసలు మార్కెట్ లేదు పండుగ విలువ. చూసి సంవత్సరం వేసారు, మరి కష్టపడ్డాం. మరి ఎంత ఎన్ని కేజీలు వస్తుందో తెలియదు. సైజులు అయితే కేజీలు 2 కేజీలు అన్నారు, 3 కేజీలు కూడా ఉంటున్నారు. చూపిస్తే 2 కేజీలు ఉంటుంది మొత్తం అంతానే. టన్ను వస్తే పర్లేదు అనుకున్నది, అన్న రేటు రాకపోతే అది మళ్ళీ లాస్, మొత్తం నష్టపోతారు కదా మొత్తం. నెంబరింగ్ వేస్తారు కదా మొత్తం. సరుకు అయితే ఇప్పుడు దగ్గర కొడుతున్నాం మొత్తం అంతా. వెనకాల వాళ్ళకి వెళ్ళిపోయిన మొత్తం 2 వాళ్ళు వేస్తాం అందులోని. చూసారు మొత్తం ఇలా కొట్టేసాము సరుకు అంతా మొత్తం అంతా ఉండిపోతుంది అందులోని. అవి మళ్ళీ తీసి మోస్తారు మొత్తం అంతానే. అవి చూసి దగ్గర కింద కొట్టేస్తున్నాం కుంటీల కింద. అవన్నీ ఏరి మోసుకొస్తారు. ఇప్పుడు అవి కూడా చూపిస్తాను మీకు మొత్తం. సరుకు అయితే మొత్తం మోసుకొచ్చేస్తున్నాను ఇలాగ సంచులతోనే. ఫస్ట్ మొత్తం అంతా మోసుకొచ్చేస్తున్నాం. ఇప్పుడు మొత్తం సంచి జారిపోతుంది ఇక్కడ మళ్ళీ, చాలా జాగ్రత్తగా ఉండాలి. గెదర ఎక్కడ ఉందంటే మనం మార్చుదాం అనుకుంటున్నాము, చూస్తాం మార్చాలో లేదని తర్వాత. చూసారు కదా మొత్తం రెండు పండుగప్పులు. ఇది ఒకటి 5 కేజీలు, 4 కేజీలు, 2 కేజీలు ఉన్నాయండి. కేజీలు తక్కువ, 5 కేజీలు ఎక్కువ. ఎంత కొండ వచ్చింది మీకు ఎంత చెప్తాను లాస్ట్ ఎన్ని కేజీలు వచ్చిందని మొత్తం అంతానే. ఇంకా మన ఛానల్ లైక్ చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. గివ్ ఉంది మన ఛానల్ ఇప్పుడు.
ఏది ఏడా ఎవరున్నారు?
కాసేపు ఆగితే బాగుంటుంది.
ఇంతసేపు ఆగని. 5 వచ్చాను దాంట్లో ఎందుకు వేస్తున్నావా? రెండు ఐదు కేజీలు అలా వేసుకో. అర్థమైందా? రైట్. అప్పుడు నీకు ఈ సైజు ఈ సైజు వెళ్తుందని ఈ దాంట్లో వెయ్యి ఒకటి వెయ్యాలని తెలుసు.
ఎంత ఏమన్నాడా? ఎక్కడ పోతున్నాడు మరి? ఎక్కడ ఉంటాడంట బాబోయ్.
ఏంటండి? ఈ అవగా.
మీకు చెప్పాను కదండి టన్ను వస్తుంది అన్నారని, టన్ను కూడా లేదు, అట్టన్ను ఇచ్చేలాగా ఉంది మొత్తానికి. ఓనర్ అయితే చాలా నిరసగా ఉన్నాడు, ఏం రాలేదు సరుకు మొత్తం ఏం రాలేదని. ఎందుకంటే కౌంటింగ్ అసలు రానే రాలేదు, కౌంటింగ్ చాలా లాస్ అయిపోతుంటున్నారు. ఆ టన్ను కూడా వచ్చేలా కనిపిస్తుంది మాకైతేనే. చూడొచ్చు ఇదే సరుకు సైజు అయితే 4 కేజీలు 5 కేజీలు 2లో ఎన్ని ఉన్న సైజు. వాటిని అన్నింటిని గ్రేడ్ చేస్తున్నాం మొత్తం ఇట్లకి, చిన్న పక్కి పెద్ద పక్కి. చూసాక మొత్తం నిరాశ అయితే ఓనర్ అయితే మొత్తానికి నెంబరింగ్ అయితే 1000 నెంబరింగ్ వేసారంటే ఇప్పుడు చూస్తే ఏం రాలేదు సరుకు అయితే మొత్తం ఏం కనపడదు. అదే అనుకుంటున్నాను మొత్తం ఏంటి సరుకు ఏం రాలేదు అనుకుంటున్నాను మొత్తానికి. అలా మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయింది ఫ్రెండ్స్ మీ వలన. కాబట్టి మన ఛానల్కి ఇప్పుడు గివ్ వేస్తాం అనుకుంటున్నాను. మీ వీడియో ఈ వీడియో చూస్తే వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరు కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఏ ఊర్లో ఎక్కువ మంది అయితే చూస్తున్నారో ఆ ఊరు వచ్చి అంటాడతాను ఫిషింగ్ అంటూ. కాబట్టి మన ఛానల్ ఇప్పుడు లైక్ చేయండి, గమ్మున షేర్ చేయండి, అలా కామెంట్ చేయడం మర్చిపోకండి. కామెంట్ చేస్తే గివ్ ఉంటుంది. ఇక్కడ మీ ఊరేంటో కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది ఏ ఊరు నుంచి ఎక్కువ మంది చూస్తున్నారు ఏంటనేది. అక్కడ గివ్ వేస్తాను వచ్చి. ఇక్కడ మన ఛానల్ ఇంకా లైక్ చేయండి, లైక్ చేయండి. చూస్తారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తానికి అయితే మీకు మొత్తం చూపిస్తాను.
2 కేజీలు 3 కేజీలు దాటదు.
నీరు ఉండిపోతుందా? నీరు ఉండిపోతుంది. కొట్టేస్తా అటువంటి కొట్టేస్తే నీరు కిందకు పోతుంది. ఎన్ని ఉన్నాయి? ఒక లబ్బరెడ్డిలో పక్క నుంచి
పాత్రలు మొత్తం నాలుగు పాత్రలు. ముగ్గురా?
ఇది చెరువు ఉందా?
ఏ కొరకలేదా? ఎక్కడంత కొరకు తినేస్తాయి,
ఉండకూడదురా.
కొరకు ఎక్కడ తినేస్తాయి?
బొచ్చులు వచ్చినాయా?
బొచ్చులు తక్కువ. తుళ్ళు తుళ్ళు ఉన్న పెద్ద తుళ్ళు పెద్ద తయారు.
బొచ్చులు
కొలత కొలత అవుతుంది.
రే బొచ్చులు వచ్చినాయా? పక్కా
<laughs>
3 కేజీలుగా
6 కేజీలు 150 పర్లేదు.
అంటే సపరేట్ గా వేద్దాం అన్నట్టు.
అవన్నీ కలిపి ఒకటి అలాగా.
ఎన్ని పీసులు వచ్చినాయో ఏంటో మాకు లెక్క కావాలి.
మనకి ఏ బాచు బాచు లెక్క వచ్చేస్తావు, ఏ బాచు
మళ్ళీ బాగా పెంచారు.
ఇంకా కాళ్ళు మీద పడుతుంది.
బకెట్ నీళ్ళు
చిన్న బిజినెస్, సైడ్ బిజినెస్ ఉంది. చిన్న సైడ్ బిజినెస్ పెంచుంటాడు.
ఎవరికి ఆడికి
ఎక్కడో చిన్న సైజు బ్యారెల్.
మనగా
అది వేరే చోట పంపాలి.
ఈ సైజు మనకి రాదు. ఇంకా కాదు, మూడు చెక్కలు వేసుకుంటే అది
అది నువ్వు చేయి.
ఇదే కూర్చో కూర్చో.
అదే.
ఏం చేయాలి? సరదా వెళ్ళిపోతే బాగుంటుంది.
అది అప్పుడు కూర్చో.
ఇప్పుడు సరుకు అయితే మొత్తం చేయిందండి. ఇప్పుడు కాటే పెడుతున్నాం మొత్తంకి. ఇంకా ఆ బండికి ఇప్పుడు లోడ్ చేస్తాం మొత్తం. కలకత్తా బండి వెళ్తుంది అది. చూసి ఇలా కాటేస్తాం మొత్తంకి. ట్రైకి వచ్చి 35 కేజీలు పెడతాం కౌంటు మొత్తం. 35 కేజీలకి పెట్టమన్నారు, పెడుతున్నాం అలాగా. అలా వేసి కూడా ఒక పక్క నుంచి ప్యాకింగ్ డైరెక్ట్ అయిపోతుంది లైవ్ కింద. లైవ్ పక్క నుంచి అయిపోతుంటుంది, ఒక పక్క కాట అయిపోతుంది. బొచ్చులు వచ్చినట్టే బొచ్చులు తీసుకుంటున్నాం. ఇంకా ఇది అర టన్ను వచ్చేలా ఉంది అంతే అని అర టన్ను కూడా వచ్చేలా కనిపించలేదు. ఇంకెందుకంటే టన్ను అన్న వస్తుంది అన్నారు బొచ్చులు, టన్ను తీసుకుందాం అనుకుంటున్నాం. అవి కూడా చూపిస్తాను బొచ్చులు ఏ సైజు ఉందంటే మొత్తం దాన్ని చూడొచ్చు మొత్తం అయితేనే.
కాట అయితే వచ్చిందండి, 520 కేజీలు వచ్చింది మొత్తం ఉత్తి పండుగప్ప. ఇప్పుడైతే బొచ్చు పైకి ఎక్కిస్తారంటే మొత్తం. ఇప్పుడు అంతలోకి మేము ఈ లోడ్ చేసేస్తున్నాం పండుగప్ప మొత్తంగా. దాన్ని పైకి ఇచ్చేసుకుంటాం, మళ్ళీ కుంటి కింద పెట్టి పండుగప్పలు వేస్తాయి, బొచ్చులు వేస్తాము. చూడు చాలా పేస్తుంది, ఒకటి తర్వాత ఒకటి పేల్చాలి నీట్గానే, లేదా ముళ్ళు మనం గుచ్చిపోతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి పండుగప్పని. సో అలా వేసేసి డైరెక్ట్ అలా పంపిస్తాం తినండి. పండుగప్పలు అయితే అయిపోయినాయండి. ఇప్పుడు బొచ్చు పైకి ఎక్కిస్తున్నారు, చూపిస్తుంది చూడండి. అవి చూసారు కదా, కుంటి కింద కట్టేసి బొజ్జ వేసేస్తున్నాం. సైజు అయితే 2 కేజీలు ఇంకా బిల్లు అంతే, కేజీన్నరలో 2 కేజీలు ఇంకా సైజు ఉంది అంతనే. ఒక టన్ను ఇస్తున్నారు, టన్ను ఉందంటే తీసుకుంటున్నాం. ఇంకా ఏం టన్నుగానే వచ్చాము పండుగప్ప, ఇంకా పండుగప్ప లేక బొచ్చు తీసుకుంటున్నాం అంతనే. ఏం చేస్తాం ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతుంది. ఇంకేదో ఒకటి అలా తీసుకున్నాం అంతే. ఇంకో చూడొచ్చు ఎలా మెదిలిపోతున్నాయి మొత్తంగా.
ఎన్ని రోజులు ఇప్పుడు అమ్ముకుంది
ఎవరో ఏమని ఎప్పుడు నిన్నటిదా?
5 కేజీలు ఎత్తుకొచ్చారు చేపలు. ఇప్పుడు 5 కేజీలు తెచ్చారు. పర్లేదు. వేసాను. బాగా చిన్నవి వస్తేనే.
ఏమంటారు ఓనర్లో యూట్యూబ్ ఛానల్ ఉంది, ఫోన్ ఉందా? ఛానల్ పేరు చెప్తాను, కొడతావా?
కొడదాం.
డాడీ, గంగరాజ్ బాబాయ్ వాల్యూమ్ తీసుకున్నాను సార్. బాబాయ్, హలో. హలో.
ఇప్పుడు వీటిని కూడా ప్యాకింగ్ చేసేస్తున్నాం మొత్తం అంతానే. పక్కన లైవ్ పెట్టేస్తున్నారు ఇందాక మొత్తం. ఒక పక్కన చేరేస్తున్నాం, ఒక పక్కన అయితే ప్యాకింగ్ చేసేస్తున్నాం. కూడా కూడా ఇంకొమ్మడి అయిపోవడానికి ఇంకా చూసారు కదా, కేజీలు 2 కేజీలు కేజీన్నరలో ఉన్న సైజు అంతే. అలాగే మన వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అని నేను చెప్పాను గివే ఉందని, కాబట్టి గమ్మున మీ కామెంట్ సెక్షన్లో మీ ఊరి పేరు పెట్టండి, అక్కడికి వచ్చి గివ్ ఇస్తాను మీకు ఫిష్లు. కాబట్టి నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends.